చాలామంది యూట్యూబ్లో రీల్స్ చూసుకుంటూ గేమ్స్ ఆడుకుంటూ టైం వేస్ట్ చేసుకుంటారు. రీల్స్ చూడడం వల్ల మీకు లాభం లేదు, వాళ్ళకి లాభం ఉంటుంది, వాళ్ళకి డబ్బులు వస్తాయి, మీకేం రాదు. అర్థమవుతుందా? సో గేమ్స్ ఆడితే మీకేం లాభం? గేమ్ క్రియేట్ చేసిన వాడికి లాభం, మీకేం లాభం? మన్ను. సో మీరు గేమ్స్ ఆడుకుంటే మంచి ప్లేయర్ అయ్యి మంచి స్ట్రీమింగ్ చేసినాక మీకు యూజ్ ఉంటుంది. అదే మీరు మంచిగా రీల్స్ చేసినాక మీకు యూజ్ ఉంటుంది. అట్లా ఇదంతా ఎప్పుడు చేయాలా? మీరు మంచి ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకొని ఒక జాబ్ తెచ్చుకున్న తర్వాత అప్పుడు బిజినెస్లోకి దిగుతారా, స్ట్రీమింగ్ చేస్తారా, అప్పుడు చేయాలి. ముందు ముందే జాబు ఎడ్యుకేషన్ అంతా పక్కకు పడేసి దీంట్లో దిగద్దు. దేంట్లో యూట్యూబ్లో అయినా స్ట్రీమింగ్లో అయినా అండ్ గేమ్స్ ఆడట్లో బిజినెస్లో. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకొని మంచిగా సక్సెస్ అయ్యి దాని తర్వాత జాబ్ చేసుకుంటూ దాని తర్వాత మీ తల్లిదండ్రులు మంచిగా చూసుకుంటూ అప్పుడు స్ట్రీమింగ్ చేస్తారా, దాని తర్వాత బిజినెస్ చేస్తారా, మీ ఇష్టం. కానీ ముందు ముందే బిజినెస్లో స్ట్రీమింగ్లో దిగకుర్రి, సరేనా? లైఫ్లో సక్సెస్ కావాలంటే ఫస్ట్ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసి ఒక జాబ్ తెచ్చుకోర్రి. జాబ్ ఉంటే సోర్స్ ఉంటుంది గట్లా అనేది.